హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. మనలో చాలామంది నీకెందుకు అన్నది విన్నారా? అంటే నీకెందుకు అని అంటే ఈ విషయం గురించి నీకెందుకు అన్నది కాదు. ఏదైనా ఒక వస్తువు కానీ ఒక ఆసక్తి కానీ ఇంకా నీకెందుకు అన్నది విన్నారా? అంటే మనం ఒక మ్యూజిక్ గురించి ఇంట్రెస్ట్గా ఉన్నామనుకోండి, ఆ మ్యూజిక్ కన్సర్ట్కి వెళ్దామని అనుకున్నాం అనుకోండి, ఈ వయసులో నీకెందుకు, మీరంతా భక్తి పాటల వాటికే వెళ్ళాలి, అంతేగాని మాలాగా అది మ్యూజిక్ కన్సర్ట్కి వాటికి మీకు అనవసరం. లేకపోతే ఏదైనా ఒక మంచి ట్రెండీ వస్తువు కావాలి అనుకుంటాం, మీకెందుకు, మీ వయసు అయిపోయింది ఇంకా ఇలాగే ఉండిపోవాల్సిందే, అలాంటిదేం లేదండి. జీవితంలో ఎప్పుడు ముందుకెళ్తూ ఉంటే ఎప్పటికప్పుడు కొత్త విషయమైనా కానీ అది నేర్చుకుంటూనే ఉండాలి, అప్పుడే ఆనందంగా ఉంటుంది. అందరూ అంటుంటారు నీకెందుకు నీకెందుకు అని చెప్పేసి డిస్కరేజ్ చేసేవాళ్ళు చాలామందే ఉంటారు. కానీ అది మనకెంత అవసరమో మనకి మాత్రమే తెలుస్తుంది, మన మనసుకు అది ఎంత ఆనందాన్ని ఇస్తుందో మనకి మాత్రమే తెలుస్తుంది. అందుకని ఈ సోకాళ్ళు నీకెందుకు మీకెందుకు అనే వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓ మంచిగా డ్రెస్అప్ అవ్వాలి, మీకెందుకు, ఇంకా మీకు అవసరమా అంటే మంచి డ్రెస్అప్గా అవ్వడానికి కూడా ఏజ్ సంబంధం ఉంటుందా? అంటే నేను వల్గర్గా వేసుకునే దాని గురించి మాట్లాడట్లేదు. వల్గారిటీ అనేది దేన్ని బాగుండదు అనుకోండి. ఎవరికి అందంగా సూట్ అయినట్టు వాళ్ళు వేసుకోవడంలో తప్పేమీ లేదు. మీరు ఇలాగే ఉండాలి అని చెప్పి శాసించడంలో అర్థం లేదు. ఇవాళ నటి ప్రగతి గురించి చూశాను, చాలా అబ్బురంగా అనిపించింది. ఆమె కోవిడ్ టైంలో చాలా బ్రేక్ వచ్చింది, పాపం ఇండస్ట్రీ అంతా కూడా బ్రేక్ వచ్చింది, అందరు ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చున్నారు, సినిమా అవకాశాలు లేకుండా పోయాయి. అలాంటి టైంలో ఆమె డ్యాన్సులు చేయడము, ఇన్స్టాలో పెట్టడము, వాళ్ళ అబ్బాయితో కలిసి అలా చేస్తున్నప్పుడు, ఆంటీ నీకెందుకు ఇంకా ఆంటీ గెంతులు, నీకు అదా ఆంటీ, నీకు అది ఇదా ఆంటీ, కండలు చూపిస్తున్నావేంటి ఆంటీ, నోరు మూసుకుని కూర్చో, ఇలా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడానికి ఏమీ లేదండి బాధ. ఎందుకనంటే వాళ్ళ ఫోను వాళ్ళ ఇష్టము, పెట్టేస్తారు. ఒకళ్ళని విమర్శించడంలో చాలా ముందుంటారు.
ఇక్కడ ఒక కథ చెప్పుకుందాం. ఒక రాజుగారు ఉన్నారంట. ఆ రాజుగారు అందరికీ ఊళ్ళో వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేసి వడ్డిస్తూ ఉన్నాడనమాట. వడ్డిస్తూ ఉంటే బ్రాహ్మణులందరూ కూర్చుని భోంచేస్తున్నారు. అనుకోకుండా ఒక బల్లి పడిన ఆహారాన్ని ఒక బ్రాహ్మణుడికి వడ్డించాడు. ఆయనకి తెలియదు, బ్రాహ్మణుడికి తెలియదు, మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఈ ఆహారము ఈయనొక్కడు ఎలా తిన్నాడో తిన్నాడు, అది పాయిజనస్ అయింది, ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. దాని మూలంగా బ్రాహ్మణ హత్య పాతకం చుట్టుకుంది అని చెప్పేసి రాజుగారు చాలా బాధపడిపోయారు. చాలా అంటే చాలా బాధపడిపోయారు. అయితే అప్పుడు యమధర్మరాజు ఏమనుకున్నాడు అని అంటే, ఈ మనిషి ఆయువు తీరిపోయింది, ఈయన ఇలా చనిపోయి ఉండవలసింది కాబట్టి ఈయన ఇలా చనిపోయి వచ్చేసాడు. అందులో రాజుకున్న దోషమేమీ లేదు, రాజు చేసిన దోషమేమీ లేదు, రాజుకు తెలియదు. కానీ జనాలందరూ నిందించడం స్టార్ట్ చేశారు. ఈ మహారాజు అందరికీ భోజనాలను పెట్టేసి అందరినీ హత్య చేస్తాడు అని చెప్పేసి నిందించడం స్టార్ట్ చేశారు. అప్పుడు నిజమైన పాపం ఎవరికి చుట్టుకుంది అని అంటే ఈ నిందలు వేసిన వాళ్ళకి. కావాలని చేయని వాళ్ళని నిందించడం అది మీరు చేస్తున్న, కావాలని చేస్తున్న పెద్ద తప్పు. అందుకనే వీళ్ళని తీసుకెళ్ళండి నరకానికి అన్నాడు యమధర్మరాజు. రాజుగారిని స్వర్గాన్ని పంపించాడు ఆయన చనిపోయినప్పుడు. తెలుసా ఏంటంటే, అకారణంగా నోరుంది కదా అని చెప్పేసి పారేసుకుంటూ ఉంటారే కొందరు, వాళ్ళని వీళ్ళని ఏదో ఒక మాటలని చెప్పేసి బాధ పెడుతూ ఉంటారు. వాళ్ళు చేయని విషయాలకు కూడా వాళ్ళ మీద నిందలేసి వాళ్ళ పతనానికి కారణమవుతారు. ఇలాంటి వాళ్ళే నిజమైన పాపులు, నిజమైన తప్పు చేస్తున్న వాళ్ళు. అలాగే ఈవిడని ఎన్ని మాటలు అన్నారంటే అన్ని మాటలు అన్నారు. అయితే ఆమె మొక్కవోని దీక్షతో ఆ జిమ్కి వెళ్తూ ఉండేది, కసరత్తులు చేస్తూ ఉండేది. ఇంకా యంగుగా కనపడాలనేమో, ఇంకా ఎలాంటి వేషాలు కావాలో ఈమెకి, వాంపు వేషాలు వేస్తుందేమో, అలా ఇలా అని చెప్పేసి స్లీవ్లెస్లు వేసుకుంది, అది ఇది అని చెప్పేసి ఆ డ్రాయర్లు వేసుకుని అలా చేయడం అవసరమా అని చాలా నిందలేశారు. కానీ ఆమె అయితే ఎక్కడ వెనక్కి తగ్గలేదు. ఫస్ట్ ఛాంపియన్షిప్లో, రాష్ట్ర వ్యాప్తంగా అలా జరిగిన ఛాంపియన్షిప్లో వెయిట్ లిఫ్టింగ్లో రజత పథకాలు తెచ్చుకుంది. ఇప్పుడు కేరళలో నేషనల్ ఛాంపియన్షిప్లో బంగారు పథకం సాధించింది 50 ఏళ్ల వయసులో. కండరాలన్నీ పనిచేయవండి అసలు. 50 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత లేడీస్కి చాలా కష్టంగా ఉంటుంది కండరాలు. కానీ ఆమె అంత పటిష్టపరుచుకుని, అంత కఠోరమైన శ్రమ చేసి ఈరోజు పవర్ లిఫ్టింగ్ చేసి బంగారు పతకాన్ని సాధించింది. ఏది కూడా ఎవరిని కూడా అకారణంగా నిందించకూడదు. ఎప్పుడూ కూడా ఇది అసాధ్యం అన్నది లేదు అని చెప్పేసి ఆవిడ నిరూపించింది. ఒక యాక్ట్రెస్, ఒక అందాల తార, ఎన్నో సినిమాలలో చేసిన అమ్మాయి సడన్గా పవర్ లిఫ్టింగ్ వైపు వెళ్ళి అక్కడ బాడీని స్ట్రెంగ్తన్ చేసుకొని పవర్ లిఫ్టింగ్ చేయడము, అందులో పతకాలు కొట్టడము ఎంత కష్టమండి. చిన్నప్పటి నుంచి ఆమె ఏమన్నా చేసిందా? లేదు కదా. అది గ్రేట్నెస్. నిందించడం కాదు గ్రేట్నెస్, అది గ్రేట్నెస్. ఏదైనా చేసి చూపించడం అనేదే గ్రేట్నెస్. వాళ్ళలో ఆ గ్రేట్నెస్ను గుర్తించడం ఇంకా మనం చేసే పుణ్యం అన్నమాట. లేదు ఈ విషయంలో కూడా నెగటివ్గా మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, ఇంకా వాళ్ళని మించిన పాపులు ఇంకెవరూ ఉండరు. అందుకని నీకెందుకు అని చెప్పేసి ఏ విషయంలో ఎవరిని డిస్కరేజ్ చేయకండి. ఎవరు ఏ వయసులో ఏదైనా సాధించగలరు, సాధించి చూపిస్తున్నారు. ఎవరు అనుకున్నది అది మనసుకు సంబంధించింది. వాళ్ళు దృఢ సంకల్పంతో ఉన్నట్లయితే అది తప్పకుండా చేయగలరు. నీకెందుకు, నువ్వు ఇంట్లో కూర్చో, నీకు ఇప్పుడు అవసరమా, ఇలాంటి మాటలతో వాళ్ళని సూటిపోటి మాటలని వాళ్ళని ఎందుకు పనికిరాని వాళ్ళగా తయారు చేయకండి. ఎందుకంటే నేను అనుభవించాను ఇలాంటివి. నేను డ్యాన్స్ నేర్చుకుంటాను అన్నప్పుడు నేను డ్యాన్స్ క్లాసెస్కి వెళ్ళిన తర్వాత దాన్ని మధ్యలో మాన్పించేశారు ఒకళ్ళు. నీకెందుకు, మీ ఇది అవసరమా మన ఫ్యామిలీస్లో అన్నందుకు. నాకు దూరదర్శన్లో ఇంటర్వ్యూస్ చేస్తుంటే దాని మీద నిందించారు. మన ఫ్యామిలీస్లో అట్లా చూపి అదే దూరదర్శన్కి వాటికి వీటికి అలాంటి వాటికి టీవీ షోలలో అలా పబ్లిక్గా కనిపించకూడదు అని చెప్పేసి. ఇలాంటి నిందలు భరించలేక నేను ఎక్కడ ఎదగలేకపోయాను. అంటే అప్పుడు జీవితం వేరుగా ఉండేదేమో అది నేను చూజ్ చేసుకున్నట్లయితే. ఈ నిందలకు భయపడి నేను ఎంచుకోలేకపోయాను. అది ఇప్పటికీ నన్ను బాధపెడుతూ ఉంటుంది. అట్లాగే ఏ విషయాన్నైనా మీకు చేతనైతే ప్రోత్సహించండి, లేకపోతే చూస్తూ ఉండండి వాళ్ళు ఏం చేస్తారు, ఏమన్నా చేయగలరా లేరా అని. అంతేగాని నిందలతో డిస్కరేజింగ్తో వాళ్ళ పతనానికి మాత్రం మీరు కారణం కాకూడదు. ఇవాళ ఎవరిని పట్టించుకొని ఒక ధీర వనిత సాధించి చూపించింది. కానీ అందరి మనస్తత్వం అలా ఉండదు కదా. ఎందరో చూస్తున్నాం, చిన్న చిన్న మాటలతో హింసిస్తూ ఉంటే వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వాళ్ళు చేయని తప్పుకి కూడా నిందలు అనుభవిస్తున్నారు. నేను బ్రతకను అని చెప్పేసి మొన్నటికి మొన్న ఒక వీడియో, ఒక అమ్మాయి ఆ భర్త ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త అమ్మాయిని అనుమానంతో 24 గంటలు వేధిస్తూ ఉన్నాడంట. నేను అలా ఎప్పుడూ చేయలేదు, నా బిడ్డ మీద ఒట్టు, నా తండ్రి మీద ఒట్టు అని చెప్పేసి ఆ అమ్మాయి ఏడుస్తూ ఏడుస్తూ వీడియో పెట్టి ఆ భర్తకి చనిపోయింది. వాడు ఆ నిండు జీవితాన్ని తిరిగి తీసుకురాగలడా? ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని నిందలతో అనుమానంతో హింసించడం? మనిషే కదా వాడు, మృగమా? ఇప్పుడేంటి వాడు బ్రతుకుతాడా? ఇంకో దాన్ని చేసుకుని దాన్ని కూడా అలాగే నిందిస్తాడా? ఎప్పుడు నిండుతుందండి వీళ్ళ కడుపు? ఎందరినీ ఈ రకంగా అది చేస్తే నిండుతుంది? ఎందరినీ మాటలంటే నిండుతుంది? ఇలాంటి పాపులందరినీ ఎవరు శిక్షించాలి? ఇంకా దేవుడే శిక్షించాలి. మన తప్పేమీ ఉండదు, మన మీద ఏదో పుట్టిస్తారు, మాట్లాడుతుంటారు. కానీ అలాంటి నిందలకి భయపడే రోజులు పోయాయి. భయపడొద్దు, అస్సలే భయపడొద్దు. మీరు చేయాలనుకున్న విషయాన్ని నిర్భయంగా చేయండి. అది తప్పు కానట్లయితే. అది తప్పు అన్న పనిని చేయకూడదు. తప్పు కాని పనిని మీరు ఎవరిని ఎదిరించైనా చేయండి, తప్పకుండా సక్సెస్ సాధించగలరు. నాకు ఈ ప్రగతి విషయం ఈరోజు చాలా మనసు నిండిపోయింది, చాలా గొప్పగా అనిపించింది. అలాగే సాధించే వాళ్ళని ప్రోత్సహించండి, లేదా చూస్తూ ఉండండి వాళ్ళు ఏం సాధిస్తారు అన్నది. ఇదే నేను ఈరోజు చెప్పాలనుకుంది. మీకు మీ విషయంలో ఇలా ఎప్పుడైనా డిస్కరేజెస్ అయినాయా? దానివల్ల మీరేమన్నా కోల్పోయారా? లేకపోతే దాన్ని అధిగమించి మీరు ముందుకెలా వెళ్ళారు? మీకు కనుక అలాంటి అనుభవాలు ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Please subscribe and like.